ఓ నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. నిన్ననే మనం మాట్లాడుకున్నాం, ఏమన్నా Asteroids కానీ కామెట్స్ కానీ వస్తే కనుక వాటిని ఎట్లన్నా సరే చిన్న భిన్నం చేయాలి, అయితే వాటి నుంచి మనం ఎట్లా ఎస్కేప్ అవ్వాలి, వేదమంత్రం ఏంటి, ఏమని చెప్పింది ఆ వేదమంత్రము, అన్నీ స్పష్టంగా నేను నిన్న ఒక వీడియోలో చెప్పాను, నిన్నటి వీడియోలో. సో ఇప్పుడు అదే టాపిక్ మీద NASA వాళ్ళు ఒక విషయం చెప్పారు. అదేంటంటే, వాళ్ళు ఒక రాకెట్ని పంపించి దాన్ని ఒక కామెట్ని ఢీ కొట్టి పగలగొట్టారు. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగలేదు, చాలా భయపడాల్సి ఉంది అని చెప్తున్నారు. ఆ న్యూస్ ఆర్టికల్ ఇప్పుడు చూపిస్తాను నేను. ఇదిగోండి, లైఫ్ సైన్స్ దీనిలో వచ్చింది. Giant space boulders unleashed by NASA's DART mission are not behaving as expected, revealing hidden risks of deflecting asteroids. Published twenty two hours before. ఇప్పుడు నేను వీడియో చేస్తున్న సమయానికి ఇరవై రెండు గంటల ముందు పబ్లిష్ చేశారు. నేను నిన్న వీడియో చేసింది ఇప్పటికి జరిగి మనకి అది అది ఆ వీడియో రికార్డింగ్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ పైన అయిపోయింది. నేను ఇట్లా రికార్డింగ్ చేసి రిలీజ్ పెట్టాను, ఇగో ఈ న్యూస్ వచ్చింది ఇప్పుడు ఆ తర్వాత. సో ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు చూడండి, దీనిలో ఏం చెప్తున్నారంటే, three years ago NASA made history by deliberately smashing a spacecraft into a large asteroid. దీన్ని కాస్త ఎక్స్పాండ్ చేస్తాను సో that మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ చెప్పారు ఆ విషయం. Altering its course and demonstrating humankind's ability to protect our planet from potentially hazardous space rocks in the future. NASA వాళ్ళు ఏం చేశారంటే, ఫ్యూచర్లో కనుక ఏదైనా బండరాళ్ళు వస్తే కనుక దాన్ని కొడితే అవి పగిలిపోయినాయి అనుకోండి ఆకాశంలోనే ఎక్కడన్నా, అవి మన భూమికి చేరకుండా ఉంటే మన భూమికి నష్టం ఉండదు, మన మానవాళికి నష్టం జరగదు, జీవ ప్రాణులకి భూమి మీద ఉన్న వాళ్ళకి నష్టం జరగదు. కాబట్టి మనం ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయాలని టేకప్ చేశారు మూడేళ్ల క్రితం. అయితే but a new analysis hits the debris from this monumental collision is not behaving as expect expected, raising doubts about the success of future asteroid deflecting missions. వాళ్ళు ఏమంటున్నారంటే, చేశాము కానీ ఆ డెబ్రిస్ ఎటువైపు వెళ్తుందో చూస్తే అది మనం అనుకున్న దిశలో వెళ్ళటలేదు, మళ్ళీ తిరిగి భూమి మీదకే వచ్చేటట్టుగా ఉంది, భూమి మీదే పడేటట్టు ఉందని చెప్పి వాళ్ళు వాళ్ళు ఆ కొలిజన్ తర్వాత అనాలిసిస్ చేస్తే వాళ్ళకి తెలిసింది అది. So on September twenty six twenty twenty two NASA's Double asteroid redirection test, DART అన్నారు దానికి. ఓకే, డార్ట్ అంటే మనకి తెలుసు. డార్ట్ అంటే ఒక బాణంలా చిన్నగా ఉంటుంది, దాన్ని ఇలా కొడతాం మనం. ఒక గోడ మీద ఒక ఒక బొమ్మ పెట్టుకొని దాన్ని టార్గెట్ చేసి పలానా చోట తగలాలని చెప్పి ఇట్లా సూది మొనలాగా ఉంటుంది అనేసి కొడతాం, దాన్ని డార్ట్ అంటారు అనమాట. సో ఆ పేరు వచ్చేటట్టుగా డబుల్ ఆస్ట్రాయిడ్ రీడైరెక్షన్ టెస్ట్ అని పెట్టారు. Spacecraft purposefully collided with the asteroid Dimorphos, crashing directly into the middle of the space rock at around fifteen thousand miles per hour, అంటే twenty four thousand kilometers per hour స్పీడ్తో వెళ్ళి కొట్టింది. The mission was a smashing success. బ్రహ్మాండమైన సక్సెస్ వచ్చింది. ఏంటి, తగలటం మటుకు డెఫినెట్గా తగిలింది. తర్వాత not only did DART shortening its trip around its parameter partner sorry partner asteroid Didymos by around thirty minutes, it also completely changed the shape of the asteroid. బాగా తగిలింది, ఆస్ట్రాయిడ్ షేప్ కూడా మారిపోయింది, ఎవ్రీథింగ్ బాగుంది, ఎక్సలెంట్. కానీ వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు, the collision which occurred more than seven million miles or eleven million kilometers from earth demonstrated that this type of uh, action, known as the kinetic impactor method, was a conceivable visible option for protecting our planet from potentially hazardous asteroids. బాగుంది, సెవెన్ మిలియన్ మైల్స్ దూరంలో ఉండగానే కొట్టిపారేశారు మనవాళ్ళు. తీసుకెళ్ళి మన రాకెట్ వెళ్ళి కొట్టింది, అది పగిలింది, అది సక్సెస్. అంత మటుకు కొట్టగలిగేమో డైరెక్ట్గా, అది success, no doubt about it. కానీ కానీ ఏమిటి, however a new study published July fourth in the Planetary Science Journal has revealed hidden complication. So dozens of large boulders which were knocked loose from the asteroid by the spacecraft are apparently traveling with greater momentum than predicted and have configured into surprisingly non-random patterns. వాళ్ళు ఏమంటున్నారంటే, కొట్టామంటే అది పగిలింది, కానీ పగిలిన ముక్కలు ఇంకా ఎక్కువ వేగంతో ట్రావెల్ చేస్తున్నాయి, ఇంకా ఎక్కువ మొమెంటంతో వస్తున్నాయి, వస్తూ than the predicted one, predict చేసిన దానికంటే ఎక్కువగా వస్తున్నాయి. Configured into surprisingly non random patterns, అవి మళ్ళీ కన్ఫిగర్ అయినాయి ఒక నాన్ ర్యాండమ్ ప్యాటర్న్స్ లాగా అని చెప్తూ నెక్స్ట్ ఏం చెప్తున్నారు, the researchers analyzed images from the European Space Agency light light అంటారు దాన్ని, Italian closet sorry Italian CubeSat for imaging of asteroids. So అది లైట్ ఇటాలియన్ క్యూబ్సెట్ క్యూబెస్ట్ ఇదేంటి CubeSat for imaging of asteroids, దీన్ని లీసియా క్యూబ్ అంటారు, which flew alongside DART to monitor the collision. దాని పక్క నుంచి ఇంకోటి వెళ్ళింది అనమాట. అది వెళ్ళి దాన్ని ఫోటోలు తీస్తూ దాన్ని మానిటర్ చేయడం మొదలుపెట్టింది. This allowed them to track one naught four boulders, each between point seven and one eleven point eight feet, అంటే point two to three point six meters across, as they shot away from the asteroid. So పగిలిపోగానే పెద్ద పెద్ద ముక్కలు వచ్చినాయి. అది ఇంత సైజులో ఉన్నాయి, పాయింట్ టూ మీటర్స్ నుంచి త్రీ పాయింట్ సిక్స్ మీటర్స్ దాకా ఉన్నాయి ఒక్కొక్కటి అని చెప్తూ, the big takeaway was that these boulders had around three times more momentum than predicted. వాటికి పగిలిపోయిన తర్వాత మొమెంటం ఉంటుంది, కానీ మూడింతలు ఎక్కువ ఉందట మొమెంటం అనుకున్న దానికంటే. అంటే వాళ్ళ క్యాలిక్యులేషన్ తప్పింది. So momentum that predicted, likely as a result of additional kick the boulders received as they were pushed away from the asteroid surface, study lead author and uh, Tony Farnham, uh, an astronomer of the University of Maryland, said in a statement. The additional factor changes the physics we need to consider when planning these type of missions, he added. So therefore, వాళ్ళకి అది సక్సెస్ వచ్చింది, కొలైడ్ చేశారు ఏడు మిలియన్ మైల్స్ దూరంలో కరెక్ట్గా వెళ్ళి కొట్టింది. అది అంత మటుకు కరెక్ట్, బాగానే ఉందండి, కొట్టింది. But what about the ఆ పీసెస్? ఆ పీసెస్ విడిపోయినవన్నీ కూడా ఎక్కువ మొమెంటంతో బయలుదేరింది వాళ్ళు అనుకున్న దానికి మూడింతలు. That's a dangerous situation. So అయితే విశేషం ఏంటంటే వాళ్ళు మరి ఇప్పటి ఫిజిక్స్లో మేము అది క్యాల్కులేట్ చేసినట్టు అవ్వలేదు, ఇంకా అసలు కొత్త ఫిజిక్స్ రావాలి దానికి అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి అర్థం కాని ఇంకా చాలా ఉంది, మనం అర్థం చేసుకోవాల్సింది కూడా చాలా ఉంది. కొట్టడం అంటే కొట్టేసినాం, ఏదో మిజైల్ పంపించినాం, బాంబు పెట్టినాం, పేల్చినాం, అంతవరకే తెలిసింది. తర్వాత ఏంటి అని ఎట్లా ఉంటుందంటే, లెటెస్సే ఒక కంట్రీ ఎక్స్ అన్న కంట్రీ why అన్న కంట్రీ మీద బాంబు వేసింది. బాంబు వేస్తే అక్కడ బాంబు పడి అక్కడి నుంచి చినుకులు లేచి, అంటే చితుకులు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అవి లేచి వచ్చి మళ్ళీ ఈ కంట్రీ మీద పడింది అనుకోండి, అప్పుడు వాళ్ళకి రక్షణ ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో ఇలా మనం ఏంటంటే ఎస్టిమేట్ చేసేది కాస్త జాగ్రత్తగా చేయాలి. NASA వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా కంప్యూటరైజ్డ్, సొఫిస్టికేటెడ్ కంప్యూటర్ ఉపయోగించి వాళ్ళు క్లారిటీగా ఎక్స్ క్యాల్కులేట్ చేస్తారు. కానీ అది అనుకున్నట్టు జరగలేదు. కొలిజన్ జరిగింది, కానీ ఆ momentum of the other particles ఏవైతే ప్రొడ్యూస్ అయినవి ఇంకా మూడింతలు ఎక్కువ ఉన్నాయట. అది ఇంకా డేంజరస్. అంటే ఇప్పుడు ఒక ఒక మొమెంటంతో అది వస్తుంది, అది అలా వస్తే ఒక మొమెంటం ఉంటుంది, కానీ పగిలిన ముక్కలకి మూడింతల మొమెంటం వచ్చింది, అప్పుడు ఇంకా డేంజర్. అవి కనుక పొరపాటున మళ్ళీ ఎర్త్ వైపే వచ్చినాయి అనుకోండి, అది ఇంకా డేంజర్. ఒకటి కాదు, అది ముక్కలు ముక్కలు ముక్కలే అన్నీ వస్తున్నాయి అనుకోండి, అది ఇంకా డేంజర్. సో దేర్ఫోర్ ఇవన్నీ కూడా NASA తప్పకుండా కన్సిడర్ చేస్తుందని నమ్ముదాం. అలానే మన ఇండియన్ సైంటిస్ట్ కూడా తప్పకుండా చేయాలి ఇది. ఎందుకంటే ఫ్యూచర్లో మరి ఏమన్నా ఇట్లాంటి Asteroids వచ్చి తగిలితే, ఎర్త్కి తగిలితే ఎర్త్లో ఉన్న జీవజాలం నశించిపోతే కష్టం కదా అని అనుకుంటే తప్పకుండా అందరూ కలిసి చేద్దాము. వేదంలో దీని నుంచి మంచి సొల్యూషన్స్ ఉన్నాయి డెఫినెట్గా. ఎవరైతే స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారో వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే కనుక కొలాబరేషన్తో మనం చేసుకుంటూ వెళ్ళచ్చు. So I expect that already ఒక కంపెనీ కొలాబరేట్ చేయడానికి మనతో ముందుకు వచ్చింది. So we will see that in future we can do some so many other things. ఈ మధ్య రీసెంట్గా అమరావతి, సారీ అమరావతి కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడో అన్నమయ్య జిల్లాలో ఎక్కడో మొత్తానికి ఒక స్పేస్ సెంటర్ని, స్పేస్ పాలసీ ఏదో ఓపెన్ చేస్తున్నారు. సో అది మినిస్టర్ లోకేష్ మాట్లాడగా నేను విన్నాను. అది దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మనకి స్పేస్ కావాల్సిన రీసెర్చ్ అంతా అక్కడ చేసుకోవచ్చని. So we are ready, University of Applied Vedic Science మేము రెడీ ఉన్నాం. మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు సజెషన్స్ ఇస్తారు, ప్లస్ ఎట్లా చేయాలో కొలా కొలాబరేషన్ ఎట్లా జరగాలో కూడా చెప్తారు. So this is what is our plan. So space గురించి ఎంత రీసెర్చ్ కావాలన్నా వేదంలో అది మనం తీసి చెప్పచ్చు, దాని మెథడాలజీ చేయొచ్చు, ఈజీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి ఇదండి. సో దేర్ఫోర్ మీరందరూ కూడా తెలుసుకోవాల్సిందంటే మనకి ఇప్పుడు అప్పుడే నియర్లో ఫ్యూచర్ నియర్ ఫ్యూచర్లో ఏం లేదు అని అనుకుంటున్నాం అనుకుంటున్నాం ఇప్పుడే నిన్ననే చెప్పాను, ఒక కామెట్ వస్తుంది, బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ వస్తుంది, మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయింది. అది ఎటు వస్తుందో ఇంకా క్యాల్కులేషన్ చేయలేదు, అది ఎటువైపు వెళ్తుందో కూడా తెలియదు. మహాభారత యుద్ధ టైంలో కూడా ఒక Asteroid కనిపించింది. ఆ Asteroid పుష్యమి నక్షత్రం మీద ఉండింది. సో అంటే ఆ రాశిలో, అంటే క్యాన్సర్ అనుకుంటుంది పుష్యమికి వచ్చేది, యా. సో ఆ రాశిలోకి వచ్చింది. సో there four ఆ రాశిలో ఉన్నప్పుడు మహాభారత యుద్ధం జరిగింది, మీకు తెలుసు ఎంత డిస్ట్రక్షన్ జరిగింది. కాబట్టి ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాటి నుంచి మానవాళిని రక్షించడానికి ఋషులు ఇదివరకు ప్రయత్నం చేసి చేశారు, చక్కగా సక్సెస్ఫుల్ అయ్యారు. ఈ రోజు సైంటిస్ట్ అని పేరు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళందరూ ట్రై చేస్తున్నారు. మనం కూడా దాని మీద ఫోకస్ చేద్దాము, మనం కూడా భూమిని రక్షించే ప్రయత్నం చేద్దాం. ఎట్లైనా భూమిని చంపడానికి చాలామంది టెర్రరిస్టులు ఆల్రెడీ ఉన్నారు. ఒకళ్ళనొకళ్ళు కొట్టేసుకుందుకు, చంపేసుకుందుకు, నరికేసుకుందుకు రెడీగా దేశ దేశాలు కొట్టేసుకుంటున్నాయి. మేము మిమ్మల్ని లేపేస్తాం, మీరు మిమ్మల్ని లేపేస్తాం అని చెప్పి చంపేసుకుంటున్నారు. సో వాళ్ళని అవాయిడ్ చేయడం ఎట్లా అని తెలుస్తలేదు. ఈ మధ్య కామెట్ వచ్చి పడుతుంది, అదేదో పడేది వీళ్ళ మీద పడితే పీడ ఊరుతుంది. సో ఇదేంటంటే మా మతం గొప్పది, మా మతం గొప్పది అని చెప్పి జబ్బలు చచ్చుకుంటూ మేము చంపేస్తాం, మా మతంలో కనుక మీ మీరు మా దేవుణ్ణి మీరు అంగీకరించకపోతే మేము చంపేస్తాం అని చెప్పి ఒకళ్ళు, లేదు మా దేవుణ్ణి అంగీకరించండి మీకు ఇంతింత డబ్బులు ఇస్తామని ఇంకొకళ్ళు, ఇలా నానా ఘోష గోల జరుగుతోంది తప్పితే వాళ్ళకేం లేదు. ఆ రోజు గడిచిందంటే చాలు వాళ్ళకి. సో అంతేకాకుండా ఇగో ఇలా ఇంతమందిని చంపితే మేము స్వర్గానికి వెళ్తాము, డెబ్బై రెండు కన్యలతో ఉంటామని చెప్పి ఇంకొకడు. సో ఇలాంటి బేరసారాలని చేసుకుంటూ అసహ్యంగా తయారైంది. భారతదేశంలో ఉన్న మొదటి నుంచి ఉన్న హిందువులకి ఆ రక్షణ లేకుండా పోయింది. వాళ్ళు మొన్న నిన్న ఎప్పుడో అది మొహరం అని చెప్పి ఏదో జులూస్ తీస్తూ వాళ్ళు హిందూ టెంపుల్స్ మీద రాళ్ళు వేయటము, అవి చేయటము, తర్వాత ఎవడో హిజ్బుల్లా ఫ్లాగ్ పెట్టి తిరగటము. ఏమనుకుంటున్నారు? ఏం చేస్తున్నారు? అసలు ఏం జరుగుతోంది? నువ్వు మతం మార్చుకున్నావు, నీ మతము, నువ్వు ఒకప్పుడు సనాతనువే, నువ్వు మతం మార్చుకో మార్చుకుని ఏం చేస్తున్నావు? హ్యాపీగా నీ మతాన్ని హాయిగా నువ్వు కూర్చొని ఇంట్లో కూర్చోనా, లేకపోతే ఏ ఏ మస్జిద్కో వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకో, హ్యాపీగా వెళ్ళిపో. ఏంది లొల్లేంటి? ఏం డామినేషన్ చేద్దాం అనుకుంటున్నావు? జరగదు కదా. ముస్లిం రూలర్స్ రూలర్స్ ఉన్నప్పుడే వాళ్ళ రాజ్యాధికారం ఉండి నిరంకుశంగా వాళ్ళు అంకుశం చేసినప్పుడే భారతదేశంలోకి ఏం కాలేదు. ఇప్పుడు ఏం చేద్దామని మీ ప్లాను? ఎవరిని భయపడదామని? సో ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. సో ప్రకృతి నుంచి రక్షించుకుందుకే కష్టాలు పడుతుంటే వీళ్ళకేముంది, గొడు మాంసం తినేస్తారు, ఏదో ఒక జంతువుని చంపి తినేస్తారు, అయిపోయింది, కడుపు నిండిపోయింది, ఆ రోజు సరిపోయింది. సో అది వాళ్ళ ప్లాన్. సో వాళ్ళు మేము చంపుతినా మేము పొలం పండించక్కర్లేదు, మంచి పంట రావక్కర్లేదు, జబ్బులతో పని లేదు, వాళ్ళు చస్తే చచ్చిపోయాం అంతే. వాళ్ళు ఏంటంటే నికృష్టమైన జీవితం గడుపుతున్నారు చాలామంది, నికృష్టం అన్నమాట. సో అటువంటి జీవితాన్ని నుంచి రక్షించడానికి మనుషులు మనుషులు ధర్మాత్ములు ఉండాలి. ఆ ధర్మాత్ములు ఇవన్నీ వేదపరంగా ఆలోచించాలి, చక్కటి పనులు చేయాలి, ప్రోత్సాహం కూడా చేయాలి. తప్పకుండా జరుగుతుంది అనుకుంటున్నాను. మనం అందరం కలిసి కష్టపడి ఈ మానవాళిని రక్షించే ప్రయత్నం చేద్దాము. వేదంలో చెప్పిన విధంగా మనం ముందుకు వెళ్తే కనుక ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉంటుంది. దానికి ఎవరిని మేము బలవంతం చేసే పనే లేదు. మీ ఇష్టం ఉంటే ఫాలో అవ్వండి, మీ ఇష్టం ఉంటే రండి, నేర్చుకోండి, ఈ ప్రపంచానికి సేవ చేయండి. అది మీరు చేయాల్సిన పని. సో ఇందులో ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మతము మీరు ఏం ఫాలో అవుతారో ఫాలో అవ్వండి, కానీ మానవాళిని రక్షించే బాధ్యత మటుకు మనం అందరం తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎసెన్షియల్. అది ఇట్లా గొడుగు వస్తుంటే ఎట్టన్నట్టు ఇప్పుడు థర్డ్ వరల్డ్ వార్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ట్రంప్ ఒకటి చెప్తున్నాడు, పుతిన్ ఇంకోటి చెప్తున్నాడు, జెలెన్స్కీ ఇంకోటి చేస్తున్నాడు, పాకిస్తాన్ వాడు ఇంకోటి చేస్తున్నాడు, చైనా మధ్యలో దూరుతుంది, అదేదో చేస్తుంది. సో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, యూరోపియన్ కంట్రీస్ మేమే డామినేట్ చేయాలి ప్రపంచం అనుకుంటారు, వాళ్ళకే గతి లేదు. వాళ్ళు ప్రపంచం ఇప్పుడు మా మాట వింటలేదని వాడికి చాలా కినుక. ఆఫ్రికాలో ఉన్న అన్ని దేశాలని నలిపేసి తినేసి వాళ్ళ దగ్గర ఉన్న రీసోర్సెస్ అన్ని లాగేసుకున్నారు, అయిపోయింది. ఇంకా ఉన్న వాటిని లాక్కుందామని ప్రయత్నం, వాళ్ళేమో మేలుకున్నారు, మేలుకొని మా మావి మాకు కావాలన్నారు అనుకోవడంలో వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారు. సో ఇట్లా మానవాళిని గొడవలు పెట్టేసి ఎవరికి వాళ్ళు గొడవలు పెట్టేసేసి కొన్ని దేశాలు ఎంజాయ్ చేస్తారు.
సో మనకు తెలియంది ఏంటంటే పక్కన దేశం పాకిస్తాన్ వాడు, వాడి పేరేంటి, మునీర్, వాడేమన్నాడు, మాకు హిందువులకి పడదు. పడదేంట్రా పిచ్చోడా, నీకేమన్నా క్రిస్టియన్స్ పడతారా? పోయి అమెరికాకి వెళ్ళి నువ్వు అక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు నువ్వు? మీరు చూసారండి అమెరికాలో వాడికి ఎంత ఇన్సల్ట్ జరిగిందో తెలియదా మీకు? మునీర్కి విపరీతమైన ఇన్సల్ట్ జరిగింది. పేపర్లో ఒక రకంగా రాస్తున్నాయి కానీ మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత ఇన్సల్ట్ జరిగింది. నేను చూపిస్తాను దాన్ని ఇంకోసారి. సో విశేషం ఏంటంటే ఈ మునీర్ అని అతను స్టేట్మెంట్ ఇచ్చి వదిలిపెట్టేశాడు, మిగతా వాళ్ళు రెచ్చిపోతున్నారు. మూర్ఖులు ఉంటారు, వాళ్ళకి తెలియదు ఏం చేయాలో కూడా తెలియదు. పోయి ఆత్మాహుతి దాడి అంటారు, చేసేస్తున్నారు. మానవాళిని ఆ రకంగా చంపేటోళ్ళు చాలామంది తయారయ్యారు. సో ఆల్రెడీ దీంతో మనం బాధపడుతుంటే ఈ కామెంట్స్ వచ్చి మీద పడుతుంది. ఇంతటి నుంచి మానవుడు తను తను రక్షించుకోవాలంటే వేదంలో చెప్పినట్టుగా మనం ఫాలో అయిపోతే ఆటోమేటిక్గా రక్షణ దొరుకుతుంది. అయితే మీరు మీరు అంటున్నారు కదా, మరి ముస్లిమ్స్ వాళ్ళని వాళ్ళు ఫాలో అవ్వమంటున్నారు, మీరు వేదాన్ని ఫాలో అవ్వమంటున్నారంటే మేము ఎవరిని గొంతుకోయట్లే కదా. మేము ఎవరిని వచ్చి అంకుశం పెట్టేసేసి నువ్వు చేయకపోతే మీరు చచ్చిపోతావు అని చెప్పి మేము అంటలేదు కదా. మా మతమే గొప్పది, మీరు మీరు ఇట్లా అనండి, అనకపోతే మిమ్మల్ని చంపేస్తాం, కాఫీర్ అంటే మిమ్మల్ని చంపేస్తాం అని మేము అంటలేదు కదా కదా. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వేదంలో ఉన్న సైంటిఫిక్ ఆలోచనలు తీసుకోండి, వాటిని అమలుపరచండి, ప్రయత్నం చేయండి. ధర్మం రక్షింపబడుతుంది, ప్రాణులు రక్షింపబడతాయి, ఈ భూమి రక్షింపబడుతుంది, సస్యశ్యామలంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, మనం అంతా సుఖ సంతోషాలతో హాయిగా ఉండొచ్చు. ఆ మంత్రం నేను చెప్పిన వీడియోలో చెప్పిన మంత్రం చూడండి, ఆ మంత్రం అర్థం చూడండి ఎంత చక్కగా. మాకు సుఖమనిచ్చుగాక ఏంటి, పిడుగొచ్చి పడుతున్నా కానీ మాకు సుఖమనిచ్చుగాక అంటే ఏంటి, పిడుగు ఎక్కడ పడితే మనకి వస్తుంది లాభము అన్నది కూడా మంత్రం సూచిస్తాం. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకుందాము, తెలుసుకొని తద్విధంగా ప్రయత్నం చేద్దాము. మనం అందరం కూడా సైంటిస్టులు అవుదాం, చక్కటి ప్రపంచాన్ని అందిద్దాం. ఉంటారండి. ఓ.